తిక్క వీరేశ్వర స్వామి భక్తాదులు యావన్ మందిని సగౌరవంగా కోర్టు ప్రాంగణం దగ్గరికి ఆహ్వానిస్తున్నాము. పోటీగా ఉంటుంది ఈరోజు కురుక్షేత్ర సంగ్రామ ఘట్టము. బుల్లకు ఫోనర్
Hi friends, welcome to Rishi creations. Friends, మరి శ్రీ శ్రీ తిక్క వీరేశ్వర స్వామి జాతర మరియు రథోత్సవం సందర్భంగా మరి నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాడు పోటీలో మరి నిన్న నాలుగు పళ్ళ విభాగం పూర్తి చేసుకొని మరి
గౌరవనీయులు పెద్దలు సీనియర్ మోస్ట్ ఒంగోలు జాతి పశు ప్రేమికులు చంద్రకళ వెంకటేశ్వరరావు గారికి సగౌరవమైనటువంటి స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పూజా కార్యక్రమము.
దా పెదనా కృష్ణనా అన్న చంద్రకళ వెంకటేశ్వరరావు పాలిటీషియన్
పద్నాలుగునా? పద్నాలుగు పద్దెనిమిది లేబర్ పద్నాలుగు పద్దెనిమిది.
నిమిషాల రైతులు కోర్టులో ప్రవేశపెట్టాలి. గోవింద తిక్క వీరేశ్వర స్వామికి జై. దేవస్థానం ట్రస్ట్ బోర్డు కమిటీ సంప్రదాయబద్ధమైన పూజా కార్యక్రమం నిర్వహించింది. కాడి ఒక్క నిమిషంలో కోర్టులోకి రావాలి.
వస్తుంది అది. చెప్పరా. పోదాం పోదాం గిడ బండకి కాడకు వచ్చినాము. ఒక అర్ధ గంట అయినా పోదాం, ఒక అర్ధ గంట.
పోతుల మధుసూదన్ రెడ్డి గారు ఈరోజు బండలాగుడు పోటీలను ప్రారంభిస్తారు.
ఒక నిమిషమే మిగిలింది. దేవన్న గారు welcome.
వాళ్ళకు ఈరోజు న్యూ కేటగిరీ విభాగం కాసేపట్లో ప్రారంభమవుతుంది. ఈ యొక్క బండలాగు పోటీలకు వచ్చినటువంటి ముఖ్య అతిథులు మరియు దాతలు ఐజా గ్రామ పెద్దలందరికీ ఎక్కడున్నా అక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఐజా గ్రామ పెద్దలు, భక్త బృందం మరి అలాగే అన్ని పార్టీల ముఖ్య నాయకులు అందరు ఇక్కడ రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే రైతు సంఘం అధ్యక్షులు మేకల నాగిరెడ్డి గారు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాము.
Hello hello.
రైతు సంఘం అధ్యక్షులు మేకల నాగిరెడ్డి గారు పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం. మిగతా దాతలు ఎవరున్నా ఇక్కడ పూజా కార్యక్రమం రావాల్సిందిగా కోరుకుంటాం. అలాగే కాంగ్రెస్ నాయకుడు రంగు శ్రీధర్ గారు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం.
గుడి కమిటీ పెద్దలు ఇంకెవరున్నా గోవిందు, తిమ్మప్పన్న వీళ్ళల్లా వచ్చేట కూడా ఇక్కడ రావాలి. అలాగే రేపు సీనియర్ బండకి ఇచ్చినటువంటి లక్ష రూపాయలు ఇచ్చినటువంటి దాతలు గంగపుత్రులు కూడా ఎవరైనా ఉంటే వచ్చి ఇక్కడ పూజ కార్యక్రమంలో పాల్గొవాలి. చీనికాయల వ్యాపారస్తులు, గంగపుత్రులు. అలాగే ముప్పై ఐదు వేల రూపాయలు రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత you Doddappa, chairman వ్యవసాయ మార్కెట్ కమిటీ అలంపూర్ వారు కూడా ఎక్కడన్నా గ్రౌండ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాతలు డాక్టర్ రజనీ రామ్ కుమార్, శ్రీనివాస నర్సింగ్ హోమ్ వారు, మన అలాగే డాక్టర్ రవికుమార్, భువనేశ్వరి నర్సింగ్ హోమ్ వారు వారు కూడా ఎక్కడన్నా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా కోరుకుంటున్నాము. మాకు ఈ యొక్క కార్యక్రమాలకు బ్రహ్మోత్సవాల కార్యక్రమాలని పది మందికి తెలియజేస్తూ ఉత్సాహపరుస్తున్నటువంటి మీడియా మిత్రులకు కూడా దేవస్థాన కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే పోలీస్ శాఖ సిబ్బంది వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
కొద్దిగా వెనక్కు. కొద్దిగా.
బాగా పైన ఎక్కియాలి, అది బండి ఎక్కియాలి.